వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒక ప్రశ్న వచ్చింది, దాని యొక్క సమాధానం మనలో ప్రతి ఒక్కరికి అవసరమున్నది. ప్రత్యేకంగా 40 సంవత్సరాల జీవితం దాటిన వారు చాలా శ్రద్ధగా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి. ఆచరణ పరంగా మరింత అశ్రద్ధకు లోనవడం మన ఇహ పరాల నష్టానికి దారితీస్తుంది. ఏమిటి ప్రశ్న? ఎంతో కాలం గడిచిపోయింది అవిశ్వాసంలో జీవితం. అయితే అల్లాహు తాలా సత్యధర్మమైన ఇస్లాం విశ్వాస మాధుర్యాన్ని మాకు ప్రసాదించాడు. కానీ ధర్మజ్ఞానం మాకు నేర్పేవారెవరు దొరకలేదు మాకు. ఇప్పుడు ధర్మజ్ఞానం నేర్పేవారు దొరికే సమయానికి మేము చాలా వృద్ధాప్యంలో చేరుకున్నాము. ఇస్లాం స్వీకరించిన, ఇస్లాం యొక్క మాధుర్యం పొందిన తర్వాత దాన్ని మన యొక్క సత్యధర్మంగా నమ్మిన తర్వాత తౌహీద్పై ఉండి, షిర్కు దూరంగా ఉండి, నమాజులు చేసుకుంటూ ఏదో కొంత అల్లా ఇచ్చిన దానిలో నుండి దాన ధర్మాలు చేసుకోగలిగాము. కానీ ఇంకా ఎన్నో పుణ్యాలు చేసుకోలేకపోయాము. ఎన్నో రకాల పాపాల్లో మా జీవితాలు గడిచిపోయాయి. చివరికి మా అవిశ్వాస బంధువులతో ఎన్నో సందర్భాల్లో మేము కలిసిమెలిసి జీవితం గడిపే వాళ్ళము. ఎన్నో రకాల పాపాలకు పాల్పడ్డాము కావచ్చు. షిర్కు దూరముండే ప్రయత్నం అయితే చేస్తూ వచ్చాము. మరి ఇప్పుడు ఈ వయసులో వచ్చాక పుణ్యాలు చేసుకుందామన్నా శరీరంలో శక్తి లేదు. ఇప్పుడు మా గతేమిటి? ప్రత్యేకంగా నరక ప్రస్తావన, నరకంలో తీసుకెళ్లే పాపాల గురించి విన్నప్పుడైతే ఇక మేము ఎక్కువ పుణ్యాలు చేసుకోలేకపోతున్నాము కదా, నరకంలో పోతామా అన్నటువంటి భయం కూడా కలుగుతుంది అని సుమారు 4 నిమిషాల దీర్ఘ ఒక ఆడియో వచ్చింది ఒక వృద్ధురాలి నుండి. అల్లాహు అక్బర్. సోదర మహాశయులారా, సోదరిమణులారా, గమనించండి.
నేను ఆ ఆడియో యొక్క సమాధానం ఇప్పుడు మీ అందరికీ ఇస్తున్నాను. మీరందరూ కూడా చాలా శ్రద్ధగా విని అర్థం చేసుకుంటారని మరియు చెప్పే విషయాల్ని ముందు నేను ఆచరణలో పెడుతూ ఉండే అటువంటి, దీనిపై స్థిరంగా ఉండే అటువంటి భాగ్యం అల్లా నాకు ముందు ప్రసాదించుగాక మరియు మీ అందరికీ కూడా. మొదటి శుభవార్త తెలుసుకోవలసినది ఏమిటంటే, ఇస్లాంపై ఉండి, తౌహీద్పై స్థిరంగా ఉండి, షిర్కు దూరంగా ఉండి, 5 పూటల నమాజులు ఫర్జులతో పాటు సున్నతులు నఫిల్లు చేసుకుంటూ ఉండి, తౌహీద్ నమాజ్ స్థిరంగా పాటిస్తూ పాపాల పట్ల ఏ భయం ఉన్నదో, నరక ప్రస్తావన విన్నప్పుడు అందులో ఇక మేమే వెళ్తాము కావచ్చు అన్నటువంటి భయం ఏదైతే కలుగుతుందో, ఎన్నో ఆయతులు ఎన్నో హదీతుల ఆధారంగా ఈ మాట చెబుతున్నాను. ఈ భయం విశ్వాసం యొక్క మొదటి చిహ్నం. ఎవరికైతే ఇలాంటి భయం ఉండదో వారి విశ్వాసమే బలహీనంగా ఉన్నట్లు లేదా విశ్వాసం లేదు అన్నట్లు. కానీ ఎవరైతే తౌహీద్పై ఉండి నమాజులు చేస్తూ ఇంకా వేరే పుణ్యాలు చేయలేకపోతున్నాము కదా, ఎన్నో పాపాలు జరిగిపోయాయి కదా అని ఏదైతే భయం కలుగుతుందో, ఈ భయం వాస్తవానికి అల్లాహకు ఇష్టమైనది. ఇది విశ్వాసం యొక్క చాలా మంచి గుర్తు, చిహ్నం. ఎందుకంటే ఎందరో సహాబాల ద్వారా ఉల్లేఖనాలు ఉన్నాయి. విశ్వాసుడే తన పాపాల పట్ల భయపడతాడు, తనలో ఎక్కడ కపట విశ్వాసం చేరుతుందో అని భయపడతాడు. మరి ఎవరైతే కపట విశ్వాసిగా ఉంటాడో, పాపాల్లో జీవితం గడుపుతాడో, సర్వసామాన్యంగా అలాంటి వారు భయం చాలా తక్కువగా ఉంటుంది. ఒక మాట. రెండవ మాట ఏమిటంటే, గడిచిన పాపాలపై ఎంత ఎక్కువగా మనం క్షమాపణ కోరుకోగలుగుతామో, ప్రత్యేకమైన తౌబా చేస్తామో, అల్లాతో సంపూర్ణ నమ్మకం కలిగి ఉండాలి. తప్పకుండా అల్లాహు తాలా మన్నిస్తాడని, ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఆ అని స్పష్టంగా చెప్పేశాడు. కానీ ఏంటి విషయం? మనం క్షమాపణ కోరుతూ ఉండాలి, అల్లాహతో మన్నింపు వేడుకుంటూ ఉండాలి, తౌబా ఇస్తిగ్ఫార్ చేస్తూ ఉండాలి. తౌబా ఇస్తిగ్ఫార్ చెయ్యకుండా అల్లాహ్ బడా గఫూరు రహీం హై, అల్లాహు తాలా చాలా కరుణించేవాడు మన్నించేవాడు అని అనుకోవడం ఇది తప్పు విషయం. కానీ అల్లాహతో క్షమాపణ కోరుకుంటూ, నరక ప్రస్తావన విన్నప్పుడు భయపడుతూ, కపటం నిఫాక్ గురించి విన్నప్పుడు అందులో పడకుండా ఉండాలని భయపడుతూ, అల్లాహతో క్షమాపణలు కోరుకుంటూ ఇస్తిగ్ఫార్ తౌబా అధికంగా చేస్తూ ఉండడం ఇది తప్పనిసరి విషయం. ఎవరైతే ఇలా చేస్తున్నారో వారు కూడా సంతోషించండి. అల్లాహు తాలా మన్నిస్తాడు, క్షమిస్తాడు, మీ పాపాలను తుడిచివేస్తాడు. మరియు అల్లాహు తాలా సంతానం కలిగజేస్తాడు. సంతానం మనకు కొత్తగా కలిగే అటువంటి అవకాశాలు మనకు కనబడకపోయినా మన సంతానాల్లో దాని యొక్క ప్రభావం కనబరుస్తాడు. మరియు అల్లాహు తాలా మనకు ఇంకా వేరే శారీరక పరంగా, మానసిక పరంగా ఎన్నో రకాల అభివృద్ధి, ఎన్నో రకాల బలం మనకు చేకూరుస్తాడు. మూడో విషయం, గడిచిన పాపాలు గుర్తు వచ్చినప్పుడు క్షమాపణ కోరడం, చేసుకున్న పుణ్యాలు గుర్తుకు వచ్చినప్పుడు అల్లా యొక్క కృతజ్ఞత చెల్లించడం, అల్హమ్దులిల్లాహ్ అనడంతో పాటు ఇక ముందుకు ఎంత శక్తి ఉందో అంత పుణ్యాల్లో జీవితం గడిపే ప్రయత్నం చేయాలి. ప్రత్యేకంగా తౌహీద్పై స్థిరంగా ఉండాలి, షిర్క్ దరిదాపులకు చేరుకోకూడదు. నమాజ్ ఏ సమయంలో కూడా దాని అసలు సమయం నుండి మిస్ కాకూడదు. పురుషులు జమాత్తో నమాజ్ వదలకూడదు. నాలుగో విషయం, ఇక ముందు జీవితం ప్రత్యేకంగా ఎవరైతే 40 దాటారో, 40 దాటని వారు కూడా చేస్తే చాలా మంచిది, తప్పకుండా చేయాల్సిందే. కానీ ఇక 40 దాటిన వారి కొరకు ఇక ఏ సాకు మిగిలి లేదు. అదేమిటి? అల్లాహ్ యొక్క జిక్ర్. సుబ్హానల్లాహ్ 100 సార్లు అంతకంటే ఎక్కువ, అల్హమ్దులిల్లాహ్ 100 సార్లు అంతకంటే ఎక్కువ, అల్లాహు అక్బర్ 100 సార్లు అంతకంటే ఎక్కువ. ప్రతిరోజు ఇది సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఇవన్నీ కూడా 100 సార్లు అంతకంటే ఎక్కువ. అలాగే లా ఇలాహ ఇల్లల్లాహ్ వహ్దహు లా షరీక లహు, లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ 100 సార్లు అంతకంటే ఎక్కువ. అలాగే సుబ్హానల్లాహి వబిహమ్ది 100 సార్లు అంతకంటే ఎక్కువ, అస్తగ్ఫిరుల్లాహ్ 100 సార్లు అంతకంటే ఎక్కువ. అలాగే అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ లేదా అల్లాహుమ్మ సల్లి వసల్లి ముబారిక్ అలా నబీనా ముహమ్మద్ లేదా దరూద్ ఇబ్రాహీం అని ఏదైతే మనం అంటామో ఇవి. ఇంకా లా హౌల వలా కువత ఇల్లా బిల్లా, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. ఇస్తిగ్ఫార్లో అస్తగ్ఫిరుల్లాహ్ అని చెప్పాను, కానీ ఇంకా వేరే వేరే ఏవైతే వచ్చి ఉన్నాయో అస్తగ్ఫిరుల్లాహ్ అల్లది లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలై, అల్లాహుమ్మ గ్ఫిర్లీ వతుబ్ అలయ్య, ఇలాంటివి వేరు వేరు హదీస్లో వచ్చిన పదాలు కనుక వాటిని వేరు వేరు మార్చి మనం చదువుతూ ఉండాలి. ఇంట్లో ప్రవేశించేటప్పుడు, ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు, వాహనంపై ఎక్కినప్పుడు, మరుగుదొడ్లో ప్రవేశించేటప్పుడు, బయటికి వచ్చినప్పుడు, మస్జిద్లో వెళ్ళేటప్పుడు, మస్జిద్ నుండి బయటికి వచ్చేటప్పుడు, ఈ విధంగా ఇంకా వేరే ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ దువాలు ఉన్నాయి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, వాటిని శ్రద్ధగా పాటిస్తూ ఉండాలి. ఎందుకంటే దీనికి సంబంధించి మనకు ఎన్నో హదీసులు ఉన్నాయి. ఉమ్మె హానీ రదియల్లాహు తఆలా ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నించారు, ప్రవక్త, నేను చాలా వృద్ధురాలిని అయ్యాను, మీకు తెలిసిన విషయమే, అంతేకాకుండా కొంచెం శరీరం లావు ఎక్కింది, మరి నేను కూర్చుండి ఎక్కువగా పుణ్యాలు చేసుకుంటూ ఉండే విధంగా నాకు ఏదైనా మార్గం నేర్పండి, పుణ్యాలు సంపాదించేటువంటి ఏదైనా పద్ధతి చెప్పండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, 100 సార్లు సుబ్హానల్లాహ్ అనండి, అది ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతానంలోని 100 బానిసలకు విముక్తి కలిగించిన దానితో సమానం. 100 సార్లు అల్హమ్దులిల్లాహ్ అనండి, అది కల్లెం మరియు జీను వేసి ఉన్న 100 గుర్రాలు అల్లాహ్ మార్గంలో దానం చేసిన దానితో సమానం. 100 సార్లు అల్లాహు అక్బర్ అనండి, అది మెడలో పట్టాలు కట్టబడి స్వీకరించబడిన 100 ఒంటెలతో సమానం. 100 సార్లు లా ఇలాహ ఇల్లల్లాహ్ అనండి, అది భూమి ఆకాశాల మధ్య స్థలాన్ని నింపేస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. వేరే కొన్ని ఉల్లేఖనాల్లో వస్తుంది, ఇవి సూర్యోదయానికంటే ముందు అలాగే సూర్యాస్తమయానికంటే ముందు 100 100 సార్లు చదవడం, పలకడం చాలా ఉత్తమమైన విషయం. మరొక చాలా ప్రఖ్యాతిగాంచిన హదీస్ కూడా మీకు తెలిసి ఉంటుంది. అదేమిటి? ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఎవరైతే ధనం ఖర్చు చేయలేకపోతున్నారో, పిసినారితనం వహిస్తున్నారో, లేదా యుద్ధంలో పాల్గొని పోరాడలేకపోతున్నారో, పిసినారితనం ఉన్నదో, లేదా రాత్రిల్లో ఎక్కువసేపు నిలబడి తహజ్జుద్లో ఖురాన్ తిలావత్ చేయలేకపోతున్నారో, అలాంటి వారు సుబ్హానల్లాహి వ బిహమ్దిహి అధికంగా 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 పఠిస్తూ ఉండాలి. దీని ద్వారానే సర్వ సృష్టికి ఈ సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సర్వ సృష్టి యొక్క వారి ఆరాధన విధానం మరియు ప్రతి జీవికి ఆహారం, ఉపాధి అనేది దీని ద్వారానే లభిస్తూ ఉన్నది. ఇంకా ఇది బంగారు పర్వతాలు, వెండి పర్వతాలు అల్లా యొక్క దారిలో ఖర్చు పెట్టడం కంటే కూడా చాలా గొప్ప విషయం, చాలా పుణ్యప్రదం. గమనించారా ఎంత గొప్ప విషయం? అల్లాహు తాలా నాకు మీకు ఈ సత్కార్యాలు చేస్తూ ఉండే అటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అయితే ఎవరు ఎంత ఎక్కువగా వృద్ధాప్యానికి చేరుతున్నారో వారు తౌహీద్పై ఉండి శక్తి ప్రకారం నిలబడి అయినా కానీ, లేదా ఏదైనా ఆసరా టేకా తీసుకొని కానీ, లేదా కుర్చీపై కూర్చుండి కానీ, లేదా కింద కూర్చుండి కానీ, లేదా ఓ పక్కన పడుకొని కానీ, ఎలా వీలైతే అలా నమాజును మాత్రం విడనాడకూడదు. చివరికి ఎవరైనా మంచం తరగైపోయారు, లేచి వుజూ చేసుకునే స్థితి లేదు, పక్కనే ఏదైనా శుభ్రమైన మట్టి ఉసిక పెట్టుకోవాలి, దాంట్లో రెండు చేతులు కొట్టి తయమం చేసుకొని నమాజు చెయ్యాలి. అయ్యో నమాజ్ చేస్తూ చేస్తూ నాకు చేస్తున్న మధ్యలోనే నాకు మూత్రం చుక్కలు పడుతున్నాయి, ఒక్కొక్కసారి నాకు తెలుస్తుంది, ఒక్కోసారి తెలియడం లేదు. బాధపడకండి. పవిత్ర మీరు వుజూ చేసిన వెంటనే, తయమ్ముం చేసిన వెంటనే నమాజు మొదలు పెట్టేశారు. మీ యొక్క వృద్ధాప్యం వల్ల, మీ యొక్క అనారోగ్యం వల్ల ఇలాంటి ఏదైనా అపాన వాయువు వెళ్ళిపోవడం, ఏదైనా మూత్ర చుక్కలు పడిపోవడం, ఇట్లా ఏమైనా జరుగుతుంది. లేదా కొందరికి వారు వెళ్ళి మూత్రం చేయలేరు గనక వారికి పైప్ వేసి ఉంటుంది. మల విసర్జన గురించి కానీ మూత్ర విసర్జన గురించి కానీ ఆ పైపులో ఎప్పుడు జారిపోతుందో, సంచిలో వచ్చి పడుతుందో మనకు తెలియదు. అయితే దాన్ని అపరిశుభ్ర పరిస్థితి అని భావించి నమాజులు వదలడం సరి అయినది కాదు. మన బాధ్యత మనం నెరవేర్చాలి, మిగతా అల్లా చూసుకుంటాడు, క్షమించేవాడు. ఈ తౌహీద్ నమాజులతో పాటు జిక్ర్ మరియు ఇస్తిగ్ఫార్ ఇవి ఎప్పటికీ మనం మానుకోకుండా మన యొక్క నాలుక అల్లా యొక్క జిక్రులో తడి ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. అల్లా నాకు మీకు అందరికీ మంచి ఇలాంటి జీవితం మరియు మన యొక్క చావు వచ్చినా కానీ అల్లాకు ఇష్టమైన ప్రియమైన స్థితిలో వచ్చే విధంగా అల్లాకు మనకు తోడ్పడుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.